ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముస్లిం జోడో బస్సు యాత్ర రాయలసీమ జిల్లాలను పూర్తి చేసుకొని కోస్తా ఆంధ్రాలో అడుగుపెట్టింది. కొన్ని జిల్లాలలో భాగంగా రేపు గుంటూరు మహానగరంకు ఇక్బాల్ మసీద్ మోగరి నమాజ్ తరువాత మీటింగ్ నిర్వహించడం జరుగుతుందని ముస్లిం ఐక్యవేదిక స్టేట్ జనరల్ సెక్రటరీ హాజీ మొహమ్మద్ అబ్దుల్ కలాం తెలిపారు. ప్రతి ముస్లిం సోదరులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. గుంటూరు ప్రజలకు, ముస్లిం సోదరులకు ఒక విన్నపం, విజ్ఞప్తి. మేము ముస్లిం ఐక్యవేదిక స్టేట్ జనరల్ సెక్రటరీ హాజీ మొహమ్మద్ అబ్దుల్ కలాంని నేను. ఆంధ్రప్రదేశ్లో ముస్లిం ఐక్యవేదిక ముస్లిం జోడో యాత్రలో భాగంగా రాయలసీమ జిల్లాలు, మన కోస్తా ఆంధ్ర జిల్లాలు కొన్ని పూర్తి చేసుకొని రేపు గుంటూరుకు మా బస్సు యాత్ర చేరుకుంటుంది. ఇన్షాల్లా పార్టీలకు అతీతంగా, జమాతులకు అతీతంగా, ఫిర్కాలకు అతీతంగా మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముస్లిం ఐక్యవేదిక 5 మాటల మీద పనిచేస్తుంది. విద్య, వైద్యం, ఉపాధి, సేవ, రాజకీయ చైతన్యం. మరి మా 4 విధానాలు ఉన్నాయి. మా ముస్లిం ఐక్యవేదిక బ్యానర్ పై ఫోటో ఉండదు, స్టేజ్ పై కుర్చీ ఉండదు. ముస్లిం ఐక్యవేదిక ఎవరి దగ్గర చందా వసూలు చెయ్యదు. ఒక 100 రూపాయల సభ్యత్వం, అది కూడా వాళ్ళ ఇష్ట ప్రకారం తీసుకుంటే ఇస్తాము. అది కూడా పేదవారికి మాత్రమే ఖర్చు చేస్తాము. మా సొంత డబ్బుతో, మా సోదరులు, మా సభ్యుల డబ్బుతోనే మేము ఈ యాత్ర కానివ్వండి, ఈ ముస్లిం ఐక్యవేదిక ఎన్ని ప్రోగ్రాం జరిగినా ఇది మా సొంత డబ్బు, అందరి డబ్బుతో చేస్తున్నది. ఏ పార్టీకి కొమ్ము కాయము, ఏ పార్టీకి మేము విమర్శించము. మా గుంటూరు లో కూడా నేను కానీ ఎవరికి, నేను ఏ సభ్యుడికి కానీ ఏ పార్టీకి కానీ నేనైతే సపోర్ట్ చేయట్లేదు. మీరు అందరూ గ్రహించాల, ఇది పార్టీలకు అతీతంగా కాబట్టి మాజీ ఎమ్మెల్యేలు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన ఇన్ఛార్జ్ గారు కానివ్వండి, గుంటూరు ప్రతి ఒక్కరూ మేము రాలేకపోతాం, బస్సు యాత్రలో ఉన్నాం కాబట్టి మా పిలుపు ఇదే పిలుపుగా భావించి, అన్నగా భావించకుండా, నేను చిన్నవాడిని అయినా మీరు వయసులో పెద్దవారైనా ఈ యాత్రకు వచ్చి ప్రతి ఒక్కరూ విజయవంతం చేస్తారని నేను ఆశిస్తున్నా. మీరు నా గురించి తప్పుగా ఎవరూ అర్థం చేసుకోవద్దు. నేను ఎవరికి కానీ సపోర్ట్ చేయట్లేదు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈ యాత్రను ఇక్బాల్ మసీద్ దగ్గర మగ్రిబ్ నమాజ్ తర్వాత కార్నర్ మీటింగ్ ఉంటుంది. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు పార్టీలోకి అతీతంగా వచ్చి అన్ని జమాతుల వారు, అన్ని ఫిర్కాల వారు, ఆర్గనైజేషన్ వారు వచ్చి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నా. పేరు పేరున ఇదే నా ఆహ్వానం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు.